నమస్తే, welcome to News and Views. నేను అనిల్. ఈరోజు ఏ ఏ పత్రికల్లో ఏ అంశాలు హైలైట్ అయ్యాయో ఒకసారి పరిశీలిద్దాం. ప్రస్తుతం ఈనాడు ఒకసారి చెక్ చేద్దాం. ఈనాడులో చూసుకున్నట్టయితే కాల్పుల విరమణ గంటల్లోనే పాక్ ఉల్లంఘన అంటూ ప్రధానంగా అంశమైతే హైలైట్ చేశారు. పోరును వీడేందుకు తొలుత రెండు దేశాల అంగీకారం, డీజీఎంల స్థాయి చర్చలో నిర్ణయం, అమెరికా సహా పలు దేశాల దౌత్యయత్నాలు సఫలం. రాత్రి పొద్దుపోయాక పరిస్థితిలో కొంత మార్పు, డ్రోన్లతో మళ్లీ దాడులకు తెగబడిన పాక్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, కాశ్మీర్లో బ్లాకౌట్ కొనసాగింపు. విరమణకు ముందు పాకిస్తాన్లో ఎనిమిది సైనిక స్థావరాల్ని ధ్వంసం చేసింది భారత్. అయితే డ్రోన్లు, క్షిపణుల్ని విజయవంతంగా అడ్డుకుంది మన సైన్యం. కాశ్మీర్లో ఏడుగురు మృతి చెందినట్టు కూడా ఈనాడులో హైలైట్ చేశారు. ఇంకా ఫలించిన అమెరికా దౌత్యం అంటూ కూడా మరో అంశం కూడా హైలైట్ చేశారు. పోరు విరమణకు ఒప్పించమన్న ట్రంప్, రంగంలోకి China, Saudi Arabia, G seven, Nawaz Sharif కూడా. అమెరికా మధ్యవర్తిత్వాన్ని ప్రస్తావించాలని భారత్ భారత్ పాకిస్తాన్ పరస్పరం చర్చించుకొని విరమించినట్లు ప్రకటన. నేను చూసుకున్నట్టయితే భారత్ పాక్ కాల్పుల విరమణకు ఒప్పందానికి మధ్యవర్తిత్వం వహించారు ట్రంప్. ఈ వార్తను కూడా ఈనాడులో హైలైట్ చేశారు. అలాగే operation sindoor హతుల్లో కాందహార్ విమాన హైజాక్ నిందితుడు, జాబితాలో మసూద్ అజర్, ఇద్దరు వామర్దులు, భారత సైన్యం మట్టుబెట్టిన ముష్కరుల పేర్లు వెల్లడి అంటూ కూడా హైలైట్ చేశారు. మరోవైపు అందాల పండుగ అంటూ కూడా మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఈ అంశాన్ని కూడా ఈనాడులో హైలైట్ చేశారు. వేడుకలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వందల యాభై మంది కళాకారులతో కన్నుల పండుగ పేరణి నృత్యం, ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన మిస్ వరల్డ్ క్రిస్టినా పెష్కోవా. తెలంగాణ సాంస్కృతిక వైభవం కళ్లకు కట్టేలా ప్రదర్శనలు, ర్యాంపుపై తలక్కున మెరిసిన సుందరి మండలు అంటూ కూడా ఈనాడులో మరో అంశంగా హైలైట్ చేశారు. డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలకు ఘనంగా శ్రీకారం, ప్రపంచవ్యాప్తంగా నూట పది దేశాల నుంచి హాజరు. ఇక మరో అంశం, మత్తులో వైద్యులు, రెండేళ్లలో రెండేళ్ల వ్యవధిలో ఇరవై మంది డాక్టర్లు అరెస్ట్. తాజాగా యువ వైద్యురాలి డ్రగ్స్ కొనుగోళ్ల వ్యవహారంతో సంచలనం, గంజాయికి బానిసలవుతున్న వైద్య విద్యార్థులంటూ కూడా మరో అంశాన్ని కూడా హైలైట్ చేసింది ఈనాడులో. ఇంకా నేటి ఉదయమే ఏపీ సెట్ ఫలితాలు అంటూ కూడా మరో అంశం హైలైట్ చేశారు. సిబిఐ వలలో ఆదాయ పన్ను శాఖ కమిషనర్, నిందితుడు మాజీ ఎమ్మెల్యే కుమారుడు కూడా ఉన్నట్టు కూడా ఈనాడు పత్రికలో హైలైట్ చేశారు.
ఇక మరో అంశం, కనిపిస్తుందా కాల్వ తెగితే కన్నీళ్లు పారవా అంటూ కూడా మరో అంశాన్ని ఈనాడులో ప్రచురించారు. ఇవి ప్రధానంగా ఈనాడులో ప్రచురించిన అంశాలు ఈరోజు. మరో వార్తలో చూసుకున్నట్టయితే ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఏ అంశాలు హైలైట్ చేశారో ఒక్కసారి పరిశీలిద్దాం. ఆంధ్రజ్యోతి చేసుకున్నట్టయితే విరమణ ఉల్లంఘన అంటూ ప్రధాన అంశం హైలైట్గా చేశారు. కాల్పుల విరమణకు భారత్ పాక్ ఓకే, ఒప్పందం కుదిరిన గంటలోనే పాక్ ఉల్లంఘన అంటూ చెప్పుకొచ్చారు. రాత్రంతా జరిపిన చర్చలు ఫలించాయి ట్రంప్, వెంటనే పాక్ విదేశాంగ మంత్రిత్వ దార్ సమర్థన, విరమణకు ఇరు దేశాలు అంగీకరించాయని పోస్ట్. పాక్ దిగి వచ్చింది, ఆ దేశ డీజీఎంతో ఫోన్ చేశారు, మన డీజీఎంతో అంగీకారం, మళ్ళీ రేపు ఇరు దేశాల డీజీఎంఓలో భేటీ అంటూ విక్రమ్ సింగ్ నిన్న విక్రమ్ మిస్రీ ప్రెస్ మీట్లో ప్రచురించారని కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. అలాగే సింధు నిలిపివేత, వీసా ఆంక్షలు కొనసాగుతాయి, భారత్పై ఉగ్రదాడులను యుద్ధంగా పరిగణిస్తాం, మన షరతుల ప్రకారమే విరమణ ఉండాలన్న మోదీ. ఆ తర్వాత నాలుగు గంటలకే పాక్ సైన్య ఉల్లంఘన, డ్రోన్లతో దాడి, బీఎస్ఎఫ్ ఎస్ఐ వీరమరణం. కశ్మీర్ నుంచి గుజరాత్ వరకు మళ్లీ చిమ్మ చీకట్లు, పాక్ మళ్లీ కాల్పులు జరుపుతుంది, ఖండిస్తున్నాం, సీరియస్గా తీసుకుంటాం, ప్రతిచర్య తప్పదు అంటూ మిశ్రీ రాత్రి ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలు. ఇక కాల్పుల విరమణకు కట్టుబడి ఉంటామంటూ కూడా పాక్ ప్రధాని వెల్లడించారు. అలాగే పాక్ ఎయిర్ బేస్లపై విరుచుకుపడ్డ భారత్, ఎనిమిది కీలక ప్రాంతాల్లో క్షిపణులతో దాడి, సైనిక స్థావరాలు, రాడార్ స్టేషన్లు, ఆయుధగారాలు ధ్వంసం. ఇక శుక్రవారం అర్ధరాత్రి అనంతరం డ్రోన్లు, క్షిపణులతో దాడులకు పాక్ యత్నం చేసింది. విజయవంతంగా అడ్డుకున్నట్టు కూడా భారత్ కూడా వెల్లడించింది. అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ధ్వంసం చేశామన్న పాక్ ప్రచారం అవాస్తవమన్నారు. అలాగే lieutenant colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh వెల్లడించారు. ఏదైతే నిన్న పాక్ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ధ్వంసం చేశామంటూ కూడా దుష్ప్రచారం చేస్తుందో దాన్ని ఖండిస్తూ లెఫ్టినెంట్ కల్నల్ సోఫియా ఖురేషి అలాగే wing commander Vyomika Singh press meet పెట్టి అదంతా అబద్ధం అంటూ కూడా, అవాస్తవం అంటూ కూడా వెల్లడించారు. ఇక సాయంత్రం దాదాపు ఐదు గంటలు భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణపై తొలుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. ఆ తర్వాత పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దారు సమర్థన. సాయంత్రం ఆరు గంటలకు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ నిర్ధారణ. సాయంత్రం ఐదు గంటల నుంచే ఇరు దేశాల మధ్య పూర్తిస్థాయి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిందని ప్రకటించారు. అలాగే యుద్ధం నిలిచినందుకు ఇరు దేశాల ప్రజల్లోనూ ఓ ఊరట, ఇప్పటికైనా ప్రశాంతత నెలకొంటుందనే ఓ ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ జరిగిన కొన్ని గంటల్లోనే మళ్ళీ కాల్పులకు తెగబడింది పాక్. ఇక చూడొచ్చు, రాత్రి తొమ్మిది గంటలకు మోసమే జీవనవేదంగా భావించే పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మరోసారి ప్రదర్శించింది. ఒప్పందం కుదిరి నాలుగు గంటలు కాకుండానే కాల్పుల విరమణ యథేచ్ఛగా ఉల్లంఘించింది. భారత్ పాక్ సరిహద్దు వెంబడి పెద్ద సంఖ్యలో డ్రోన్లను ప్రయోగించింది. మన సైనిక పోస్టులపై పెద్ద ఎత్తున కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఆర్ఎస్పురాలో బీఎస్ఎఫ్ఎస్ఐ ఒకరు వీరమరణం పొందారు. అలాగే ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉన్నట్లా లేనట్లా, పాక్ దిగొచ్చిందా, పాక్ను నమ్మక ద్రోహంపై భారత్ ఏం చేయబోతుంది అనే అంశాలు కూడా ఆంధ్రజ్యోతిలో ప్రచురించారు. ఇక మరో అంశం చూసుకుంటే పాకు అన్ని దెబ్బలే అంటూ కూడా మరో అంశాన్ని అయితే హైలైట్ చేశారు. సింధు జలాల ఒప్పందం రద్దు, పాక్ జాతీయులకు వీసాల తిరస్కరణ, ఎగుమతులు దిగుమతులపై నిషేధం, పాక్ నౌకలకు భారత పోర్టులోకి నో ఎంట్రీ. ఇక పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలు ధ్వంసం, బలూచిస్తాన్ పైన బలూచిస్తాన్ పైన కోల్పోయినట్టు పట్టు. ఇక ఐదుగురు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు హతమన్నట్టుగా మరో అంశం కూడా ఇచ్చారు. కాందహార్ విమాన హైజాక్ సూత్రధారి కూడా ఆపరేషన్ సింధూర్లో మట్టుబెట్టిన భారత సైన్యం, అంత్యక్రియలో పాల్గొన్న పాక్ అత్యున్నత అధికారులు, పాక్ సైన్యం, ప్రభుత్వ ఉగ్ర లింకులు బట్టబయలు అయినట్టు కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. ఇంకా తడబాటు లేదు, గడబిడ లేదు, పట్టు సడలించకుండా భారత్ దూకుడు, పాక్ను ఊపిరి సలపనివ్వమని మన సైన్యం చెబుతుంది. ఇక శత్రు భూభాగంలోకి చొరబడి క్షిపణులు వర్షం కురిపించారు మన భారత్. ఇక ఆ దేశ ఆయుధ రక్షణ వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నట్టు కూడా భారత్ వెల్లడించింది. ఈ అంశాలని ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఇక మరోవైపు మోదీ నేతృత్వంలో అత్యున్నత స్థాయి సమావేశం, ప్రధాని అధ్యక్షతన అఖిలపక్షం పెట్టండి, పార్లమెంటు నిర్వహించనున్నట్టు కూడా కాంగ్రెస్ చెప్పుకుంటూ వచ్చింది. అలాగే అప్పు కోసం అలాగే అప్పు కోసం తప్పుకుందా, విరమణ పాటించాలని ఐఎంఎఫ్ పట్టుబడిందా, ఆపై అమెరికా ఒత్తిళ్ల ప్రభావం, ఇప్పటికే దివాలా అంచుల్లో పాకిస్తాన్ అంటూ కూడా వెల్లడించారు. మరో అంశం, కీలక లక్ష్యాలు సాధించేదాకా యుద్ధం ఆపోదంటూ కూడా హైలైట్ చేశారు. దాన్ని చూస్తే పాక్ విలువైన వాటిని దెబ్బతీయాలి, అప్పుడే ఆ దేశం దారికి వస్తుంది, పాక్ అణు బెదిరింపులు వట్టివే అంటూ కూడా బ్రిగేడియర్ గణేశం ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో వెల్లడించిన అంశాలు పత్రికలో ప్రచురించారు. ఇక మరోవైపు ఉగ్రభూత పీచ మనాచగా అన్నట్టు కూడా ఆంధ్రజ్యోతిలో ప్రచురించారు. ఇక మరో విషయం తీసుకుంటే తారలు దిగి వచ్చిన వేళ అంటూ కూడా ఆంధ్రజ్యోతిలో మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి నిన్న ప్రారంభం అట్టహాసంగా ప్రారంభమయ్యే దానికి సంబంధించి ఒక వార్తను ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. వైభవంగా మిస్ వరల్డ్ పోటీల ప్రారంభం, పాల్గొన్న నూట పది దేశాల సుందరిమణులు, భారత్ తరపున నందిని గుప్తా ప్రాతినిధ్యం, వేడుకల్లో ఉట్టిపడిన తెలంగాణ సంస్కృతి, ఆకట్టుకున్న పేరిణి నృత్యం, భారత్ మాతాకి జై నినాదంతో మారుమోగిన ప్రాంగణం, అత్యంత పటిష్టమైన భద్రత మధ్య పోటీలు ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిన్న చూసాం మిస్ వరల్డ్ పోటీలు అట్టహాసంగా ప్రారంభించారు రేవంత్ రెడ్డి చేతుల మీదుగా. ఈ అంశాన్ని కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. ఇక మరో పత్రిక చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో ఈరోజు ఏ అంశాలు, ఏ టాపిక్ హైలైట్ చేశారో ఒక్కసారి పరిశీలిద్దాం. కాల్పుల విరమణ అంటూ కూడా మెయిన్గా హెడ్లైన్గా హైలైట్ చేశారు నమస్తే తెలంగాణలో. మరోవైపు మోదీ సర్కార్ అంగీకారంపై దేశం విస్మయం అంటూ కూడా మరో మెయిన్ హెడ్లైన్గా నమస్తే తెలంగాణ ప్రచురించింది. ఇక చూసుకున్నట్టయితే భారత్ పాక్ మధ్య కుదిరిన ఒప్పందం మధ్యవర్తిత్వం వహించినట్టు ట్రంప్ ప్రకటన. భారత్ డీజీఎంఓకు పాక్ డీజీఎంఓకు ఫోన్, సీజ్ ఫైర్కు ప్రతిపాదన సమ్మతించిన భారత్. శనివారం సాయంత్రం ఐదు నుంచి అమల్లోకి, రేపు మధ్యాహ్నం డీజీఎంఓ స్థాయిలో చర్చలు, సింధు ఒప్పందం నిలిపివేత, ఆంక్షలు యథాతథం అంటూ కూడా నమస్తే తెలంగాణలో హైలైట్ చేశారు. ఇక మరోవైపు దేశ రక్షణకు దుర్భేద్యంగా దుర్గంలా త్రివిధ దళాలు, పాక్పై మన సైన్యం అద్భుత విజయాలు సాధిస్తున్న తరుణంలో మోదీ ప్రభుత్వం అనూహ్య నిర్ణయం. ఒక్కసారే అవాక్కై విస్తుపోయిన భారత ప్రజానీకం, సోషల్ మీడియాలో రచ్చ, టీవీలో చర్చోపచర్చలు, సమర్థించుకోలేక బీజేపీ వాట్సాప్ వర్సిటీ తంటాలు, ఇందిరాగాంధీ శాస్త్రి ఉండి ఉంటేనా అంటూ కూడా కాంగ్రెస్ చెప్పుకుంటూ వచ్చింది. ఇదే అంశాన్ని నమస్తే తెలంగాణ పత్రికలో ప్రచురించారు. ఇంకా కేంద్రం తక్షణమే అఖిలపక్ష భేటీ నిర్వహించాలి, పార్లమెంటులో వివరణ ఇవ్వాలంటూ కూడా జైరాం రమేష్ చెప్పుకుంటూ వచ్చారు. ఈ అంశాన్ని కూడా నమస్తే తెలంగాణలో హైలైట్ చేశారు. ఇంకా మరో పాక్ ఉల్లంఘన అంటూ కూడా మరో ప్రధాన అంశంగా హైలైట్ చేశారు. కొద్ది గంటల్లోనే సరిహద్దు వెంబడి కాల్పులు, శ్రీనగర్, రాజస్థాన్ను పట్టణాలపై డ్రోన్ల ప్రయోగం, సమర్థవంతంగా తిప్పికొట్టిన భారత బలగాలు. ఇక ఒప్పందాన్ని పాక్ అర్థం చేసుకోవాలి, భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్న మిశ్రీ. నిన్న మళ్ళీ కాడు కాల్పులు జరిపిన తర్వాత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాలు ప్రస్తావించారు. దీన్ని కూడా నమస్తే తెలంగాణలో హైలైట్ చేశారు. రైట్, న్యూస్ అండ్ వ్యూస్లో షార్ట్ బ్రేక్.